Hello hi welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? RAMGUNDEM వెదర్ రిపోర్ట్ ఎలా ఉందంటే ప్రతిరోజు వర్షం వస్తుంది. అయినా నేనైతే ఈరోజు టెంపుల్కి వచ్చాను. ఇక ఈరోజు లడ్డు వేలంపాట వేస్తున్నారు. ఈరోజు లాస్ట్ డే అనమాట. రేపు దేవుణ్ణి నిమజ్జనం చేసేస్తారు. కానీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఎవరు ఆ లడ్డు ఇంటికి వెళ్తుంది, ఆ దేవుడు చల్లని చూపులు ఎవరి మీద ఉన్నాయా అని చూస్తున్నాము. కానీ మా క్యాంప్లో ఏంటంటే వినాయక చవితి, మహాశివరాత్రి, శ్రీకృష్ణాష్టమి ఈ మూడు ఫెస్టివల్స్ మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. పెద్దగా బడాఖానా పెడతారు, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఫైనల్గా అయితే వేలంపాట అయిపోయింది. ఇక భోజనానికి అయితే వెళ్తున్నాము. ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఫ్యామిలీస్, పిల్లలు ఎవ్వరు మిస్ అవ్వకుండా అందరూ విజిట్ చేశారు. దేవుడి సన్నిధిలో భోజనం చేస్తే చాలా మంచిది కదా. కానీ నాకు ఒక్కటి నచ్చదండి, ఇక్కడ ఫుడ్ నార్త్ సైడ్ స్టైల్లో పెడతారు. నాకంటే తెలంగాణ స్టైల్ జస్ట్ ఒక పులిహోర పెట్టినా మస్తు ఇష్టం. కానీ నార్త్ సైడ్లో పెడితే నార్త్ సైడ్ స్టైల్లో ఫుడ్ పెడతారు. నార్త్ వాళ్ళకి మాత్రం ఫుల్ పండగ. ఏంటంటే ఫుడ్ పులిహోర, అదే వెజ్ బిర్యానీ, పప్పు, పూరి, పన్నీర్ కర్రీ. నేనైతే జస్ట్ పూరి తిని సేమియా తిన్నాను అంతే. ఇక ఏం చేస్తాం, నచ్చకపోయినా దేవుడి సన్నిధిలో తినాలనే మాత్రం నేను కావాలని ఈరోజు వచ్చాను గుడికి, తిన్నాను. ఇక నార్త్ వాళ్ళ పిల్లలు వాళ్ళైతే అబ్బా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అసలు. ఎంత తింటున్నారంటే నా ముందైతే ఒకళ్ళు కూర్చున్నారు, నేనైతే చూడలేకపోతున్నా. వీడియో తీద్దాం అనుకున్నా కానీ అబ్బా వద్దు బాగోదు, మళ్ళీ ఎవరు పర్మిషన్ లేకుండా తీయొద్దు కదా అని తీయలేదు. దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారండి. అన్ని లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న స్వీట్ మెమోరీస్, ఎంజాయ్మెంట్స్ ఉండాలి కదా. ఇయర్ ఉన్నాము, నెక్స్ట్ ఇయర్ ఏం జరుగుతుందో మన లైఫ్లో మనం ఎగ్జ ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి అందుకే ఈ క్షణాన్ని అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకూడదు. కమాండెంట్ సారు, డీసీ సారు అయితే అందరూ వచ్చేసారు. ఎంత గొప్ప వృత్తిలో ఉన్నా కానీ దేవుడి దీవెన లేకపోతే మనం ఎంత చెప్పండి. అందుకే అందరూ వచ్చారు. డ్యాన్స్లు అయితే మామూలుగా వేయడం లేదు, డీజే బాక్సులు పెట్టుకొని ఫుల్ వేస్తున్నారు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.